హాయ్ అండి, Amma Terrace gardenకి అందరికీ స్వాగతం అండి. మీకు నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. మీకు నచ్చిన వంటలు పెడితే కామెంట్స్లో పెడితే నాకు నచ్చి నాకు వచ్చిన స్టైల్లో నేను చేసి పెడతానండి. ప్రతిదీ మీకు నచ్చితే మాత్రం ఫుల్ వీడియో చూడండి, మీ సపోర్ట్ నాకు ఫుల్ ఇవ్వండి. అలానే ఈరోజు పల్లీలు నేను పొట్టుపోయి మరీ వేపుకున్నానండి. స్వీట్ చేసి చూపిస్తాను. ఇక్కడ వేపుకుంటాను అనమాట. సన్న శాగ ఉంది కాబట్టి మంచిగా ఏగుతాయి. నేను కింద స్టవ్ మీద చేసేది నేను చూపిస్తాను. ఇదిగోనండి వేపుకొని తీసుకొచ్చాను. ఇది సన్న సెగను కాబట్టి చూడండి మాడకుండా ఎట్లా ఎగినాయో మంచిగా ఎగినాయి. ఈ చల్లారినాక నేను స్వీట్ ఎట్లా చేయాలో చూపిస్తాను. నిన్న అంతకుముందు ఇప్పుడు పెట్టే వీడియోలో అప్పుడు వేపుకొని తీసుకొచ్చుకున్నాను. అలానే బెల్లం ఒక కప్పు తీసుకున్నాను, రెండు ఎలాచి అండి, ఒక టీ గ్లాస్ అండి వాటరు. ఇది ఎప్పుడు నా తెలిసి ఏ యూట్యూబ్లో పెట్టలేదని అనుకుంటున్నాను. ఇది మేము చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు చేసేవాళ్ళు ఈ స్వీటు, చాలా బాగుంటుంది. మైసూర్ పాకు ఎలా చేస్తారో సేమ్ అదే, కానీ దానికి ఇది కొంచెం మార్పు ఉంటుంది కొన్ని. నేను ఇప్పుడు చేసి చూపిస్తాను. ఇది పౌడర్ చేసుకుంటానండి, నేను చూపిస్తాను. స్టవ్ ముట్టించుకుంటున్నాను అండి. ముందు పల్లీలు పట్టుకుంటున్నాం కదా, ఈలోపు ముందు స్టవ్ ముట్టిస్తున్నాను. ఇది బెల్లం వేస్తున్నాను కప్పు, అలానే ఒక టీ గ్లాస్ వాటర్ పోస్తున్నాను. ఇంకా కొంచెం ఒక హాఫ్ గ్లాస్ పోసినా పర్లేదు. ఒకసారి ఇది కరిగేలోపు నేను ఇప్పుడు పల్లీలు మిక్సీకి మెత్తగా పట్టద్దు, ఇది కొంచెం బరబరగా పట్టాలి. నేను పట్టుకుంటాను. ఇలా పట్టుకోవాలండి, కనిపిస్తుంది కదా. మెత్తగా పట్టామంటే దీంట్లో ఉన్న మా పల్లీల్లో ఉన్న నూనె అనేది వదిలేసిద్ది, ఆయిల్ అనేది వదిలేసిద్ది. అందుకు మెత్తగా పట్టద్దు, ఇట్లా పట్టాలి బరగ బరగ్గా. అందుకే కొన్ని వేసుకొని మిక్సీ కంటిన్యూ తిప్పకుండా ఒక్కసారి తిప్పి ఆపి తిప్పి ఆపి ఉంటుంది. ఇలా పొలుకులు ఉంటాయి కదా, ఈ తగులుతుంటే బాగుంటుంది. అన్నీ వేసుకుని పట్టుకుంటున్నాను నేను. పల్లీలు వేపుకోవటమే లేటు, చాలా బాగుంటుంది ఇదైతే. నేను మర్చిపోయాను, అప్పుడు ఎక్కువ చేసేది అమ్మమ్మది. అంటే ఓరగా ఎప్పుడు పట్టినా ఏజింగ్ ముద్దలు చేస్తున్నావు, ఇది ఏం బాగాలేదని అంటున్నందుకు ఇట్లా చేసి పెట్టేది అప్పుడు. ఇప్పుడు ఈ ఆలుకాయ కూడా దంచుకుంటాను. ఇది బెల్లం కూడా పాకం తొందరగా వచ్చింది. ఇది వచ్చేలోపు నేను దంచుకొని చూపిస్తాను ఎట్లా ఉందో కూడా. కొంచెం చిన్న మంట పెట్టానండి, మళ్ళీ పెద్ద మంట పెడితే కొంచెం తొందరగా వచ్చింది. అందుకు సిమ్లో పెట్టి నేను ఆలుకాయ దంచుకునే లోపు పాకం వచ్చేసిద్దని.
ఇప్పుడు ఒకసారి ఇంకా కాగలేదు, అర్థమవుతుంది, మీకు చూపిస్తున్నాను. చాలా వీడియోలు నేను ఎలా చూసానంటే పాకం ఇలా తీసుకొని ఇలా అనండి అంటారు, అది కాలుతుంటది. అందరు పిల్లలు చేయలేరమ్మా, అందుకని ఇది ఇంకా పాకం రాలేదు, నేను చూపిస్తున్నా. ఇలా వేసుకోండి. ఇది ఇప్పుడు రాలేదు కాబట్టి ఇలా వెళ్ళిపోతుంది వాటర్లో. పాకం వస్తే దీంట్లో మనకు వచ్చింది, నేను చూపిస్తాను అది కూడా. అందరూ తల్లి ఇప్పుడు ఏంటంటే పిల్లలు ఎంత కంగారు. నేను మొన్న బయటికి పోతా మెట్రో ఎక్కాను, అక్కడ చూస్తుంటే పిల్లలు పరుగులు చూస్తుంటే వాళ్ళ జాబుల కోసం అసలు ఎంత బాధ అనిపించిందో. మేము ఇంట్లో ఉంటాం కాబట్టి అంత తెలియదేమో. నేనంటే ఎంతైనా గార్డెన్ పని, ఇంట్లో వంట పని ఇదే చూసుకుంటాను, నాకు ఇదే బాగా వచ్చు కాబట్టి ఏది మిషన్ కుట్టుకున్నాను. బయట తెలియదు కాబట్టి ఇదే పెద్ద ప్రపంచం అనుకునేదాన్ని. బయట పిల్లల్ని చూస్తే నాకు ఎంత బాధ అనిపిస్తుంది అంటే వాళ్ళ పరుగులు చూస్తుంటే ఎవరికోళ్ళు అంటారు అయ్యో వాళ్ళు ఏంది పిల్లలు పోతున్నారు ఆ వస్తున్నారు అనుకుంటాం, కానీ ఆ కష్టం ఎందుకు మనకు పోయిస్తే మనకు అర్థం కాదు. దీంట్లో ఎక్కువ నెయ్యి పట్టదమ్మా. ఈ లోపు ఇదిగో ఒకసారి ప్లేట్లో కూడా మనం కొంచెం నెయ్యి వేసుకుందాం. దానికి ఒక కొంచెం బాగా స్ప్రెడ్ అయ్యేటట్టు రుద్ది పెట్టుకుందాం ఇట్లా. కానీ ఎవరిని అత్తలు ఉన్నా కూడా కోడలు పోయించినా కూడా ఇట్లా పాపం పిల్లలు డ్యూటీలు పోస్తే మాత్రం అర్థం చేసుకోండి, ఎందుకంటే వాళ్ళ బాధ మనం బయటికి పోతే కానీ మనకు అర్థం కాదు. నాకు ఇంకా కోడలు రాదనుకో, నా కోడలు వచ్చేటప్పుడు నేను కర్ర వేసుకొని తిరుగుతుంటానండి, చెప్తున్నాను. అంటే నాకెందుకు నాకు ఒక్క రోజు పోతే నేను ఉక్కిరి బిక్కిరి అయిపోయామంటే ఇంక పిల్లలు ఎంత ఇబ్బంది పడుతున్నారు. నేను ఎక్కడ ఇక్కడ తార్నాకులు ఎక్కి అక్కడ దిగాను, అది వేరే మియాపూర్లో దిగాను.
మియాపూర్.
ఇక్కడి నుంచి అక్కడ నుంచొని పోయానండి. అదే లెక్క పిల్లలందరూ నుంచో ఉన్నారు, వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారా అనిపించింది నాకు. అదే అనిపించింది ఆ రోజంతా వచ్చి అసలు లేవంటే ఇక్కడ చేతనం అవ్వలేదు. ప్రతి పిల్లలు మాత్రం అర్థం చేసుకుని జాబ్ చేస్తున్న వాళ్ళని మాత్రం చాలా అర్థం చేసుకోవాలండి. కొంతమంది తెలియక ఏందిలో అలా వెళ్ళి కూర్చొని చేసి వస్తున్నారులే అనుకుంటారు. అలా అనుకోవద్దు, వాళ్ళ కష్టం ఎంతో మనకు పోతే కానీ అర్థం కాదు, మనకు అది చేత కాదు కాబట్టి వాళ్ళు ఈజీగా తీసేస్తారు. ఇది ఇంకా కొంచెం ఒక్క రెండు నిమిషాలు ఉడకనిస్తే పాకం వచ్చేసిద్ది. దీంట్లో ఎలాచి కూడా మెత్తగా నూరి పెట్టుకున్నానమ్మా. ఇప్పుడైనా వేసుకోవచ్చు, ఆ పౌడర్ వేసేటప్పుడు వేయచ్చు. నేనంటే ఆ పిల్లలు నాలో వచ్చే ఈజీగా నేను చేసే వంటలన్నీ ఈజీగా చేసేది టేస్ట్గా ఉండేది చూపిస్తున్నాను. ఎందుకంటే మనం పదే పదే పది రకాలు చూపించామనుకో వాళ్ళు చేసుకోలేరు. వాళ్ళు అంత టెన్షన్ పడి అంత తిరిగి వచ్చిన పిల్లలు కూడా ఎక్కడ చేసుకుంటారు, ఇంకా రాలే, కొంచెం టైం పడుతుంది. ఏ కాడికి టేస్ట్ ఇంట్లో వండుకోవాలి, కానీ ఈజీగా వండుకోవాలి. అలాంటి ఫుడ్లు చేసి పెడతారు. మీకేం కావాల్సింటే మాత్రం నేను మళ్ళీ చెప్తున్నాను, మీకేం కావాలంటే మాత్రం మీరు పెడితే మాత్రం కామెంట్స్లో నాకు వచ్చిన విధానంలో ఈజీగా చేసుకోవడం, టేస్ట్గా ఎలా వండుకోవాలో నేను చేసి చూపిస్తాను. ఈ పాకం వచ్చినా కొంచెం చూపిద్దాం. పాకం చూపిస్తున్నాను, మీ అందరు చూపించినది అలా వచ్చిందంటే అయినట్టు. ఇప్పుడు ఇది అయింది. దీంట్లో ఇప్పుడు నీళ్ళలో కూడా చేసి చూపిస్తాను.
ఇదిగోండి ఇలా వచ్చింది కదా, ఇప్పుడు ఇది అయిపోయింది. అరిసెల పాకం కూడా ఇదే, లడ్డు పాకం ఇదే. అది కొంతమంది అరిసెల పాకం అంటేనే కొంచెం లేపాకం అంటారు. ముందు ఎలా చేద్దాం, లడ్డు పాకం అంటే కొంచెం ముదురుగా ఉంటుంది. దీంట్లో ఒక్కటే స్పూను నెయ్యి వేసుకుందాం, ఎక్కువ వద్దు. మైసూర్ పాకు చాలా వేస్తాం కదా, దీనికి అంత వద్దు. ఎమ్మిటే నెయ్యి వేసేసుకొని ఎమ్మిడి తీసేసి పోసేసుకుందాం. అది అంత నెయ్యి వేస్తున్నాం. ఇంకా కలిపి తీసి పోసేసుకుందాం. వేసానమ్మా, ఇప్పుడు ప్లేట్లో పోసుకుంటున్నాను. చాలా ఈజీ చేసుకోవచ్చు కదా, జస్ట్ పల్లీలు వేపుకోవటమే లేటుగా ఉంది. ఇదంతా తీసేస్తాను. చాలా ఈజీగా చేసా కదా, ఎందుకు నేను ఏం స్పూన్ పెట్టి వేసాను, ప్లేట్ అలా కొట్టాను, అదే స్ప్రెడ్ అయ్యింది. కానీ ఒక్కటండి, ఆడపిల్లలకి అత్తకు కానీ వచ్చిన కోళ్ళ కూతురు అయితే మాత్రం ఆ అత్తకి చాలా అదృష్టవంతురాలు. అదే కానీ ఆ కోళ్ళకు కూడా అత్త అత్తలాగా కాకుండా అమ్మలాగా చూసుకుందంటే మాత్రం ఆ కోళ్ళు చాలా అదృష్టవంతురాలండి. అలా కొంతమందికి ఇద్దరు సర్దుకొని పోతే మాత్రం ప్రతి ఇంట్లో అత్త అమ్మ అయిద్ది, కోళ్ళ కూతురు అయిద్ది. వాళ్ళు ఏదైనా తిట్టినప్పుడు కూడా మన అమ్మే కదా అనుకుని గమ్ముకుంటే ఏమీ లేదు. ఒక ఐదు నిమిషాలు ఆరు నిమిషాలు నేను కట్ చేసి చూపిస్తాను. ఇది వేడి చల్లైన చల్లగా అయిపోయినంత సేపు చల్లార్చుకోవాలండి. అప్పటికప్పుడు కట్ చేయకూడదు, ఎందుకంటే ఇట్లా పట్టుకుంటే ప్లేట్ కూడా చల్లగా అవ్వాలి, అప్పుడు కట్ చేసుకోవాలి. ఎందుకంటే పల్లీల్లో ఆయిల్ ఉంటుంది కదా, అందుకు తొందరగా ఇది ఆరదు. మ్యాక్సిమం ఒక అరగంటైనా పట్టిద్ది. పాకం మాత్రం అదే అరిసెల పాకం అని చెప్పే కదా, అట్లా తీసుకోండి. ఇందాక ఆడపిల్లల గురించి ఎందుకు చెప్పారని అనుకుంటారేమో మగపిల్లలు, వాళ్ళు చేసే వాళ్ళు చేస్తున్నారండి. కానీ ఆడపిల్లలు ఏదంటే ఇంటికి వచ్చినాక మళ్ళీ ఇంట్లో పని చేసుకోవాలి కదా. ఇది చాలా గట్టిగా ఉంది, మొద్దులాగా ఉంది ఇది. మరి బాగుంటుంది ఇది చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్న వారం రోజులు ఉంటుందండి. మేము చిన్నప్పుడు మాకు ఎక్కువ చేసి పెట్టేవాళ్ళు ఇదని. ఇప్పుడు ఏంటంటే ఇది ఏం పేరు పెట్టాలో నాకు తెలీదు, కానీ అందుకే మైసూర్ పాకలోనే చేస్తానని చెప్పే. కానీ అప్పుడు ఎక్కువ చేసేటోళ్ళు. ఎప్పుడు ఏ ముద్ద చేస్తారు ఇంకేం చేయరంటే ఇట్లా చేసి పెట్టేవాళ్ళు. దీంట్లో ఒక స్పూన్ నెయ్యి వేసాము, ఆలుక్కాయల పొడి వేసాము. ఇటు క్రాస్ కట్ చేసేదా.
కట్ చేసుకున్నాక చూపిద్దాం. ఇంతేనండి, అయిపోయింది. ఈ కొన్ని ఏమో ఇట్లా ఇట్లా కోసుకున్నాను, కొన్ని స్క్వేర్ టైప్లో కోసాము. ఏమంటారు, స్క్వేర్ అంటారు, ఏమంటారు?
ఇది స్క్వేర్, ఇది డైమండ్.
ఇది డైమండ్ అంటే స్క్వేర్ అంటే ఏదో మీరు ఏదనుకుంటే అది ఎలా కట్ చేసుకుంటే అలా కట్ చేసుకోండి. చాలా ఎప్పుడు పల్లీలు ఉండలు ఆ పల్లీ పట్టి కాకుండా ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లేదు, బయట పెట్టుకున్నా కూడా వారం రోజులు ఉంటుంది. పిల్లలకి బలమైన ఆహారం కదా, మంచిది. బెల్లము, ఐరన్, పల్లీలు మంచిదండి. నేను ఎక్కువ ప్రోటీన్ కాబట్టి మా పిల్లలకి ఎక్కువ పెడతా కాబట్టి అందుకు చేసి చూపిస్తున్నాను. మీకు నచ్చితే మాత్రం చేసుకోండి, నాకు మాత్రం సపోర్ట్ ఇవ్వండి, ఒక లైక్ ఇవ్వండి. నా అంటే మీరు లైక్ ఇస్తేనే పది మంది చూడనీకి ముందుకు పోద్దంటండి వీడియో, అందుకోసం ఒక లైక్ ఇవ్వండి అని అడుగుతున్నాను. పది మంది చూడాలంటే మీ సపోర్ట్ ఇస్తేనే కదా ముందుకు పోయేది. ఓకేనండి.